అందరికీ నమస్తే. మనం జాతక చక్రం చెప్పే మనం జాతకం ఏ ఏ జాతకుడికైనా సరే జాతకం చెప్పే ముందు అందులో తొమ్మిది గ్రహాల స్థితి గతులను మనం చూస్తాం. సూర్యుడు, చంద్రుడు, గురుడు, శుక్రుడు, బుధుడు, కుజుడు, శని, రాహు, కేతు, నవగ్రహాలు. ఈ గ్రహాలు ఆ వ్యక్తి యొక్క లగ్నానికి శుభుల అశుభుల అనేది నిర్ణయించాలి. అది ఏ జ్యోతిష్కుడు జాతకం చెప్ జ్యోతిష్కుడు జాతకం చెప్పే ముందు చేయవలసిన మొట్టమొదటి పని శుభ అశు అశుభత్వాలని ఏ జాతకుడు నిర్ణయించాలి. అది మొట్టమొదటి పని. ఆ పని చేయకుండా జాతకం చెప్పడం మొదలు పెట్టకూడదు. అయితే చంద్రుడు తప్ప మిగిలిన గ్రహాలకి శుభాసత్వ అశుభత్వాలను నిర్ణయించే ముందు చెప్పినటువంటి పద్ధతి వేరు, చంద్రుడికి ఒక్కడికి చెప్పినటువంటి పద్ధతి వేరు. మిగిలిన గ్రహాలకి ఆ లగ్నాధిపతితోటి ఆయనకి ఉన్న సంబంధాన్ని బట్టి శుభాసు అశుభత్వాన్ని నిర్ణయించారు. నైసర్గిక సంబంధాన్ని బట్టి శుభాసు అశుభత్వాలను నిర్ణయించారు. కానీ చంద్రుడికి మాత్రం చెప్పే ముందు కొంచెం వేరే పద్ధతిని మన పంచాంగకర్తలు ఫాలో అయ్యారు. చంద్రుడికి నిర్ణయించే ముందు ఆయన స్థితమై ఉన్నటువంటి తిథిని బట్టి చెప్పారు, అంతేకాని ఆయనకి లగ్నాధిపతితోటి ఉన్న సంబంధాన్ని బట్టి చెప్పలేదు. ఈ పద్ధతిలో రకరకాల మంది రకరకాల పద్ధతులు ఫాలో అవుతున్నారు. కొంతమంది శుక్లపక్ష చంద్రుడు శుభుడని, అసు బహుళపక్ష చంద్రుడు అశుభుడని, లేకపోతే శుక్లపక్ష పంచమి నుంచి బహుళపక్ష పంచమి దాకా చంద్రుడు శుభుడని, మిగిలిన శుక్ల బహుళపక్ష పంచమి నుంచి శుక్లపక్ష పంచమి దాకా చంద్రుడు అశుభుడని, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. నేను మన జ్యోతిష శాస్త్ర ప్రామాణిక గ్రంథాలను చదువుతున్నప్పుడు బృహత్ పరాశర హోరశాస్త్ర కానివ్వండి, సారావళి కానివ్వండి, లేకపోతే మన జాతక చంద్రిక, ఫలరత్నమాల, ఇలాంటి ప్రామాణిక గ్రంథాలు చదువుతున్నప్పుడు వేరే వేరే ప్రామాణిక గ్రంథాలు వేరే రకంగా చెప్పారు. నాకు నచ్చినటువంటి ఒక విషయాన్ని నేను మీ అందరితోటి ఇవాళ పంచుకోబోతున్నాను. ఇది ఒక ప్రామాణిక గ్రంథంలో ఉంది కాబట్టి మీరు చదవండి. ఆ ప్రామాణిక గ్రంథం ప్రామాణిక గ్రంథం ఏంటని మళ్ళీ నన్ను అనకండి. అంటే ఇది ప్రా ఒక ప్రామాణిక గ్రంథం నుంచి కూడా నేను తీసుకోలేదు, రకరకాల ప్రామాణిక గ్రంథాల నుంచి ఈ విషయాన్ని తీసుకుని ఆ విషయాన్ని ఒక దగ్గర రాసి ఒక దగ్గర సంగ్రహించి నేను మీకు చెప్తున్నాను. ఈ పద్ధతిని కూడా ఈసారి ఫాలో అవ్వండి మీరు చెప్తున్నప్పుడు. చంద్రుడు శుభుడా అశుభుడా ఎలా నిర్ణయించాలి? చంద్రుడు శుద్ధ దశమి నుంచి బహుళ పంచమి దాకా చంద్రుడికి పూర్తి బలం ఉంటుంది. అలాగే శుద్ధ పంచమి నుంచి దశమి దాకా, బహుళ పంచమి నుంచి దశమి దాకా, చంద్రుడికి మధ్యమ బలం ఉంటుందిట. అలాగే అమావాస్య నుంచి పంచమి దాకా, బహుళ దశమి నుంచి అమావాస్య దాకా చంద్రుడికి క్షీణబలం ఉంటుందిట. ఇంకొకసారి చెప్తాను. శుద్ధ దశమి నుంచి బహుళ పంచమి దాకా, శుద్ధ పంచమి నుంచి దశమి దాకా పది రోజులు. అలాగే సారీ శుద్ధ దశమి నుంచి బహుళ పంచమి దాకా పది రోజులు, శుద్ధ పంచమి నుంచి దశమి దాకా, బహుళ పంచమి నుంచి దశమి దశమి దాకా చంద్రుడికి మధ్యమ బలం ఉంటుంది. అలాగే అమావాస్య నుంచి పంచమి దాకా, అలాగే బహుళ దశమి నుంచి అమావాస్య దాకా చంద్రుడికి క్షీణబలం ఉంటుంది అని చెప్పి కొన్ని రకాల ప్రామాణిక గ్రంథాల సంగ్రహం చెప్తోంది. చిట్ట చివరిగా శుభుడా అశుభుడా ఎలా నిర్ణయించాలి? శుద్ధ పంచమి నుంచి పౌర్ణమి వరకు, అలాగే పౌర్ణమి నుంచి దశమి వరకు చంద్రుడు శుభ ఫలితాల్ని ఆ జాతకుడికి శుభ ఫలితాలను ఇస్తాడు అని చెప్పి మన ప్రామాణిక గ్రంథాల్లో ఉన్నటువంటి విషయం మీ అందరితోని పంచుకుందాం పంచుకుందాం అనుకుని ఈ విషయాన్ని ఈ వీడియో చేశాను. అందరికీ నమస్తే.